రాష్ట్రంలో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి సో వెరిఫికేషన్ మరొక 3 రోజులు మాత్రమే మిగిలి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కొత్తగా పెన్షన్కి అప్లై చేసిన వారికి వెరిఫికేషన్ మొదలైపోయింది. ఆల్రెడీ కొత్తగా అప్లై చేసిన వారు ఇంటి వద్దనే ఉండి పెన్షన్ వెరిఫికేషన్ చేసుకోవాలి. పెన్షనర్స్ అందరినీ కూడా లైవ్ లొకేషన్లోనే వెరిఫికేషన్తో పాటు పిక్ తీసి మరి వారిని అయితే అప్లోడ్ అయితే చేస్తారనమాట. అప్లోడ్ చేసిన తర్వాత వెరిఫికేషన్ అయితే పూర్తవుతుంది. సో అందువల్ల వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి జనవరి 1 నుంచి 3000 రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో సో అందరికీ ఆల్రెడీ పాత వారందరికీ కూడా 3000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకొని కొత్తగా ఇచ్చే వారికి కూడా 3000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. వారందరికీ కూడా వెరిఫికేషన్ అనేది వారి ఇంటి దగ్గర అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. వాలంటీర్లు అయితే వచ్చి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీ సర్కార్ ఎట్టకేలకు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి 3000 పెన్షన్ డబ్బులు అయితే ఇస్తుందన్నమాట.
రూపీస్ వచ్చాయి.
సో అలాగే కొత్త వారికి కూడా డబ్బులు అయితే 3000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది.
పెద్దబాబుకి రేషన్ ప్యాకెట్ అమ్మగారు, రేషన్ ప్యాకెట్ అమ్మగారు.
ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.